మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మన ఎత్తుకొచ్చున్నాడు కనుక మరి ఈ మాటల చేత మన హృదయాలు వెలిగించుకొని రోజంతా మనం నెమ్మదిగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉందాం దేవుని పిల్లారా. దేవుడు ఈ మాటలతో మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి సహోదరుని సహోదరుని చల్లగా కాపాడి ఆరోగ్యము ఆవశనిచ్చి ఆయన మాటల చేత మనం మన హృదయాలు వెలిగించుకునే గొప్ప ధన్యతనిచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన హృదయాలు దేవుడు వెలిగిస్తున్నాడు కదా. వెలిగించిపోయే ముందు అసలు ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించి మనం సంతోషంగా ఉంటే దేవుడు చూడాలనుకుంటున్నాడు. ఒకసారి చూడగలిగితే కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఏడో వచనంలో ఒక మాట రాయబడింది. యెహోవా ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుండుడి అన్నాడు. ఇక్కడ యెహోవా ఎదుట మౌనంగా ఉండి ఆయన కోసం కనిపెట్టుకొనుండుడి అంటున్నారు ఆయన దేవుని పిల్లరా. మనం చూడగలిగితే అసలు మందిరానికి మనం వెళ్ళేదే ప్రార్థన చేయడానికి, మనకు కావాల్సింది అడగటానికే. మనం సంఘానికి కానీ మందిరానికి కానీ వెళుతుంటాము. దైవజనుడు కనపడ్డప్పుడు కూడా ఏమండి మా కోసం మీరు ప్రార్థన చేయండి, మా సమస్యలు ఇలా ఉన్నాయని చెప్తాం. కుటుంబంలో కూడా చూడండి, భర్త ఇంట్లో ఉంటే మౌనంగా ఉంటామా? బిడ్డలు ఇంట్లో ఉంటే మౌనంగా ఉంటామా? ఏదో ఒకటి మాట్లాడి మన సమస్యలు, మన ఆనందం, మన సంతోషం వారితో పంచుకుంటూ ఉంటాం దేవుని పిల్లల. కానీ దేవుడు అంటున్నాడు, యెహోవా నువ్వు యెహోవా కొరకు మౌనముగా ఉండి కనిపెట్టుము అన్నాడు. యెహోవా ఎదుటికి వెళ్ళినప్పుడు మౌనంగా ఉండి కనిపెట్టుము. అందుకని మహానుభావుడైన యేసుక్రీస్తు వారు గారు మాట్లాడుతూ దేవుని పిల్లలు మత్తయి సువార్తలో, విస్తరించి నువ్వు మాట్లాడవద్దు, విస్తరించి మాట్లాడటం వలన నీ మాటల్లో దోషం ఉండదని రాయబడింది దేవుని పిల్లలు. అంటే దేవుడు సన్నిధానానికి వెళ్ళినప్పుడు మౌనముగా కనిపెట్టుకోమని దేవుడు ఎందుకు మనల్ని అడుగుతున్నాడంటే దేవుని పిల్లలు, దేవుడు సన్నిధానానికి వెళ్ళినప్పుడు మన సమస్య అక్కడ చెప్పాలా, నాకు ఈ విషయంలో చాలా బాధగా ఉందయ్యా, కనుక దీని గురించి నువ్వు చక్కగా ఆలోచించి ఒక మంచి మార్గమును నాకు చూయించమని చెప్పి ఆ మాట తన పాదాల దగ్గర పెట్టి దేవుని పిల్లారా, ఇంకా మీకు చెప్పాలంటే నువ్వు చెప్పబోయే మాటని ఒక ఇస్త్రాకేసి తన పాదాల దగ్గర ఆ ఇస్త్రాకులో నీ మాటలను బట్టి నువ్వేం చేయాలంటే మౌనముగా స్తుతిస్తా కూర్చోవాల. మౌనంగా ధ్యానం చేస్తా కూర్చున్నప్పుడు దేవుని పిల్లారా, నిజంగా నువ్వు తీసుకెళ్ళి మొట్టమొదటగానే నీ పాపాలు ఒప్పుకొని ఒక ఇస్త్రాకేసి నువ్వు చెప్పాల్సిన మాటలు ఒక నైవేద్యంలాగా ఆయన పాదాల దగ్గర పెట్టి నువ్వు స్తుతిస్తా లేదా గణపరుస్తా కూర్చున్నప్పుడు నిజంగా దేవుడు పరవశ అయిపోతాడు దేవుని పిల్లారా. దేవుడు నీ వశమైపోయి దేవుడి పిల్ల దేవుని పిల్లారా, మీరు అనుకున్నది చక్కగా దేవుడు ఇస్తరాకులు వడ్డించి తిరిగి పెట్టగలిగిన సమర్థుడు, అంత గొప్పవాడు దేవుడు. మనం ఏం చేస్తామంటే మందిరానికి వెళ్ళి మోకరించి ఏడ్చి మనము విస్తరించి మాట్లాడి మన ప్రార్థనలో మన మాటలో దోషము ఎక్కువగా ఉండటం వలన మనం అడిగింది దేవుడి సన్నిధానం నుంచి పొందుకోలేకపోతాం. దేవుని పిల్లలు పొందలేము కూడా. అందుకనే దేవుడు ఏం చేస్తున్నాడంటే, నువ్వు యెహోవా ఎదుట మౌనముగా ఆయన కోసం కనిపెట్టుము అని చెప్పాడు. మనము వెళ్ళి మౌనంగా కూర్చొని ఎప్పుడన్నా స్తుతించి చూడండి. నీ సమస్య తీసుకెళ్ళి నీ పాపాన్ని ఒప్పుకొని ఇస్త్రాకులో వడ్డించినట్టు నీవు చెప్పాల్సింది రెండు మాటలు ఆయన పాదాల దగ్గర పెట్టి మౌనంగా ఆయన స్తుతిస్తూ కూర్చోండి. తర్వాత నీ జీవితంలో ఒక విజయము, ఒక నెమ్మది, ఆనందము అది నీ దగ్గర నుంచి ఎవరు తీసేయలేరు. ఆయన ఇస్తే దేవుని పిల్లలు. కనుక యెహోవా దగ్గరికి అంటే దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మనము విస్తరించి మాట్లాడి పాపములోకి వెళ్ళే వారిమిగా కాకుండా ఆయన కోసం మౌనముగా కనిపెట్టి నువ్వు పొందాల్సిన మనం పొందాల్సిన దేవుడి దగ్గర నుంచి తీసుకుండేవారిగా పొందేవారిగా మనం అందరం ఉండునట్లు ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లలు. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, మేము బలహీనులమయ్యా, అయోగ్యులమయ్యా తండ్రి, మాకు కలిగిన ఎన్ని నీకు చెప్పితే ఎమ్మటే అవన్నీ తీర్చేస్తావని తండ్రి ఒక ఆలోచనతో మనైనా భూ సంబంధమైన మనసు కలిగిన వారమయ్యా విస్తరించి నీ సన్నిధానంలో మాట్లాడినైనా మేము పాపములోకి దోషములోకి వెళ్ళిపోతున్నాము తండ్రి. అట్టి వారముగా మేము కాక నా తండ్రినైనా ఇదిగో మా పాపాలు నీ సన్నిధానంలో ఒప్పుకొని నా తండ్రి, మా కష్టాలు కన్నీరునైనా నీ పాదాల దగ్గర ఇస్తరాకేసి ఒక నైవేద్యంలాగా సమర్పించి మౌనముగా తండ్రి నీ కృప కోసం కనిపెట్టుకొని నిన్ను స్తుతించి ఆరాధించే వారిగా ఉండటానికి ప్రతి బిడ్డ, నేను నమ్మిన ప్రతి బిడ్డ ఆ స్థితిలోకి మార్చినట్టు కృప చూపి సహాయం చేసినైనా నీ కోసం కనిపెట్టుకొని నువ్వు ఇచ్చే ఆ ఈవులను సంతోషం, ఆ బహుమానం పొందగలిగే భాగ్యము ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించి నెమ్మదిని దయచేయమని, అట్టి భాగ్యమేమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.